Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డిపల్లి మార్కెట్, అలాగే పలమనేరు మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదకొండవ తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ధరలు అయితే కనుక ఈరోజు నిన్నటికన్నా కొంచెం ఫాస్ట్గానే పోతున్నాయి మార్కెట్స్, రేటు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. వడ్డిపల్లి మార్కెట్ నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై అయితే పోతున్నాయి. ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి పలమనేరు మార్కెట్. ఇంకా అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పోతుంది పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక eleven grade box, three grade కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు వరకు అయితే టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది మదనపల్లి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మూడు మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది పెరిగాయి. అలాగే కొంచెం స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది, క్వాలిటీ కూడా బాగానే వచ్చాయి కాబట్టి రేట్లు అనేది పెరిగాయి అన్నమాట. అలాగే ఇంక ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.